Kavali పట్టణంలోని వడ్డెపాలెంలో నివాసం ఉంటున్న శ్రీమతి కోటేశ్వరి వెంకటేశ్వర్లు కుటుంబం ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన గృహం పూర్తిగా దగ్ధమై కట్టుబట్టలతో నిరాశ్రులయ్యారు. ఈ నేపథ్యంలోని రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ఎంవి ప్రసాదరావు విషయం తెలుసుకుని వారి దాతృత్వంతో స్వర్గీయ శ్రీమతి రత్నమ్మ పేరు మీద కోటేశ్వరి కుటుంబంకు బియ్యం, నిత్య అవసర వస్తువులు, వంట పాత్రలు అందజేయడం జరిగింది. ఊహించని విపత్కర పరిస్థితిలో ఆ కుటుంబాన్ని మానవతా దృక్పథంతో ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా రత్నమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు ఎంవి ప్రసాదరావు, రిటైర్డ్ వసతి గృహ సంక్షేమాధికారి షేక్ బాషా, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు అజిత్ బాబు, రిటైర్డ్ ఉప తహసీల్దార్ మొగల్ సిరాజ్ బేగ్, సంయుక్త సేవా సంస్థ అధ్యక్షులు సురేంద్ర, హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు గనిబాషా హాజరై ఆ కుటుంబాన్ని ఓదార్చి పరామర్శించి మనోధైర్యాన్ని కల్పించారు.
ఇటీవల కనకదుర్గ దుర్గమ్మ దేవాలయం పక్కన నివాసం ఉంటూ ఒక పూరి గుడిసెలో ఉంటూ నిరుపేద కుటుంబం కూలి పని చేసుకొని జీవనాన్ని సాగిస్తున్నటువంటి కుటుంబం కరెంట్ షార్ట్ సర్క్యులేషన్ జరిగి వెంటనే ఆ గృహం అంతా కూడా దగ్ధమైపోయి కనీసం వస్తువు ఏ వస్తువు కూడా మిగలకుండా నిరాశలైనటువంటి సందర్భం. కోటేశ్వరరావు, కోటేశ్వరి, వెంకటేశ్వరరావు కుటుంబం, ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా సరిగా లేని పరిస్థితి. కూలీనాలి చేసుకొని బతుకుతూ జీవనాన్ని సాగిస్తూ ఆ కుటుంబం ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతూ జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి సందర్భం ఈ సర్క్యూట్ జరిగి దగ్ధమైన పరిస్థితి చాలా అందరినీ కలిచివేసిన సంఘటన. ఈ సందర్భంగా మరీ నిరుపేద కుటుంబం కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క దాతకు కూడా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు రత్తమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్రాంత లెక్చరర్ ఆ విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే స్పందించి వారికి ఉన్న పరిధిలోనే ఆ కుటుంబానికి ఏదో రకంగా ఆదుకోవాలి, సహాయ సహకారాలు అందించాలి అనేటువంటి మంచి సంకల్పంతో మా స్వచ్ఛంద సంస్థలందరినీ కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలవటం చాలా సంతోషంగా ఉందిగా భావిస్తున్నాం. వారికి బియ్యము, నిత్యావసర వస్తువులు, పాత్రలు ఇవన్నీ కూడా సమకూర్చి ఆ కుటుంబానికి కనీసం చేదోడు వాదోడు నిలవాలి అనేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. మరి గృహాన్ని కట్టుకోవాలంటే చిన్న విషయం కాదు, దాతల సహకారం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు నిరుపేద కుటుంబం కాబట్టి వాళ్ళకి అప్పులు ఇచ్చేవాళ్ళు ఉండరు, ధన సహాయం చేసేవాళ్ళు ఉండరు. వారికి దాతలు మాత్రమే ఆ సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడే దాతలు సహ ముందుకు వచ్చారు. వారి గృహాన్ని కట్టిస్తానని చెప్పి కూడా వారి యొక్క సహకారం అందిస్తామని కూడా వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఈ సందర్భంగా గుణాధారాలు కూడా తీశారు, ఇల్లు కట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంకా దాతలు ముందుకు రావాలి. ఆర్థిక స్తోమత లేని పరిస్థితి ఉంది కాబట్టి ఆ కుటుంబం చాలా నికృష్ట నిజాతి, చాలా కష్టాలు ఉంది. మరి ఆమె కోటేశ్వరి ఇతర ఇళ్లలో పనిచేస్తూ, పాచి పని చేస్తూ ఆ వచ్చినటువంటి ఆదాయంతో ఆ కుటుంబాన్ని పోషిస్తున్న పరిస్థితి. కాబట్టి అందరికీ కూడా తెలియజేసే విషయం ఏంటంటే, మంచి మనసుతో దాతలు ముందుకొచ్చేసి ఆ కోటేశ్వరి కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మీ యొక్క ప్రేమాభిమానాలు చూపాల్సిందిగా అవసరం ఎంత ఉందని కూడా తెలియజేసుకుంటూ రత్తమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు మరి ప్రసాదరావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.